Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే మనము వరంగల్ నుండి హైదరాబాద్కి, హైదరాబాద్ నుండి వరంగల్కి వస్తా అంటే మార్గం మధ్యలో మనకు ఒకటి గుండు లాంటి ఒక కోట అయితే కనిపిస్తుంది. ఆ కోటకు సంబంధించిన వీడియో. హైదరాబాద్కి దగ్గరలో ఏ కోట అని ఆలోచిస్తున్నారా? అదే అండి భువనగిరి కోట. ఈ కోటకి సంబంధించిన చరిత్ర అలాగే విశేషాలేంటో తెలుసుకుందాము. భువనగిరి ఫోర్ట్ని చూసే ముందు ముందుగా నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఓఆర్ఆర్ నుండి భువనగిరి గుట్టకు చేరుకోవడానికి దాదాపు థర్టీ మినిట్స్ టైం పడుతుంది. టోల్గేట్ దాటి కొద్దిసేపు ప్రయాణించాక భువనగిరికి అయితే ఎంటర్ అవుతాము. మనం ఎంటర్ అవ్వడంతోనే మనకు శివాజీ మహారాజ్ విగ్రహం అయితే మనకు ఇలాగ దర్శనమిస్తుంది. గుట్ట దగ్గరికి అయితే చేరుకున్నాము. మనం గుట్టకు చేరుకోవడంతోనే కార్ పార్కింగ్ ప్లేస్ రైట్ సైడ్లోనే మనకు రామాలయం కూడా కనిపిస్తుంది. మనం కావాలంటే దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. మనము గుట్టకు వెళ్ళే ముందు ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. టికెట్ కాస్ట్ వచ్చేసి పెద్దవాళ్ళకి ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకి టెన్ రూపీస్. అలాగే టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది. పైకి వెళ్తుంటే మనకు రైట్ సైడ్లో ఇలాగా సర్వాయి పాపన్న విగ్రహం అయితే కనిపిస్తుంది. ఆ స్టెప్స్ అయితే ఇలాగా ఉంటాయి. స్టార్టింగ్లో స్టెప్స్ పెద్దగా ఉంటాయి, విశాలంగా ఉంటాయి. ఎక్కడానికైతే అనుకూలంగా ఉంటుంది. మనము పైకి వెళ్తుంటే రైట్ సైడ్లో ఇలాగా ఇవి కనిపిస్తాయి. ఇవేంటో మాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. గుట్ట పైకి వెళ్తుంటే రైట్ సైడ్లో గణపయ్య విగ్రహం అయితే ఇలాగ దర్శనమిస్తుంది. ఇక్కడ దర్శనం చేసుకొని పైకి వెళ్ళడానికి స్టార్ట్ అవ్వాలి. అలాగే మెట్లు అయితే మళ్ళీ ఇలాగా వస్తాయి. మనము పైకి వెళ్తుంటే ఇంకా మెట్ల సైజ్ అయితే తగ్గుతాయి. ఇవి అప్పటి మెట్లేనంట. అలాగే ఇవి కొన్ని విశాలంగా చాలా బాగున్నాయి. ఇక్కడ తొండ చూడండి, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఎలా ఉందో. అలాగే మనము పైకి వెళ్తుంటే ఇంకా చిన్న సైజులో మెట్లయితే వస్తున్నాయి, దగ్గరగా ఉన్నాయి, ఇవి ఇరుకు ఇరుకుగా ఉన్నాయి. రాజుల కాలం నాటి మెట్లు అంటే ఇవి. మొత్తం రాళ్ళతోనే బండలతోనే మొత్తం మెట్లనైతే కట్టారు. గోడ కూడా మొత్తం రాళ్ళతోనే కట్టారు, మొత్తం రాళ్ళతోనే చెక్కారు. అలాగే మనము ఈ చిన్న మెట్లు ఎక్కి పైకి వెళ్తా అంటే లెఫ్ట్ తీసుకొని మళ్ళీ స్ట్రేట్గా వెళ్ళాలి. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అయితే మెట్లు కట్టారు. అప్పట్లో రాజుల మీద అలాగే కోట మీద దాడి చేయడానికి వీలుగా ఉండకూడదని మెట్లయితే ఇలాగ కట్టారని ఇక్కడ చరిత్ర చెప్తుంది. అలాగే మనకు మనం పైకి వెళ్తుంటే ముందుగా మనకు ఎంటర్ అయ్యే ఫస్ట్ ద్వారం అయితే ఇది. ఇది మొత్తం రాళ్లతోనే చాలా హైట్లో కట్టి ఉంటుంది. అలాగే ఈ ముందు ద్వారంలో ఇలాగా సర్కిల్ లాగా కట్టి ఉంది. పైన ఏమో హోల్స్ లాగా ఉంది, మొత్తం విండోస్ లాగా ఉంది. ఆ విండో నుండి శత్రువుల మీద వేడి వేడి నీళ్లు అలాగే వేడి వేడి ఆయిలు అలాగా పోసేవారట, దుండగులు లోపలికి రాకూడదని ఉద్దేశంతో. చూడండి, ఇది ముందు ముందుగా వచ్చే ఫస్ట్ ద్వారము. దీనినే ఉక్కు ద్వారం అని అంటారంట. ఇది లోపల ఇలాగా ఉంటుంది చూడండి. ఈ ద్వారము ఎలా ఉంటుందంటే గోల్కొండ కోటలోని బాలాహిస్సార్ మొదటి ద్వారం పత్తే దర్వాజ్ లాగా ఉంటుంది. ఈ ద్వారం తర్వాత మెట్లయితే ఇలాగా వస్తాయి పైకి వెళ్ళడానికి. ఇవి కూడా మొత్తం రాళ్ళతోనే కట్టి ఉన్నాయి. అక్కడక్కడ మొత్తం డ్యామేజ్ అయి ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో ద్వారం అయితే వస్తుంది. ఈ రెండో ద్వారం వచ్చేసి ఎలా ఉంటుందంటే గుళ్ళలోనే చౌకట్టు లెక్క ఉంటుంది. ఇది కూడా మొత్తం రాళ్ళతోనే కట్టి ఉంది చూడండి. రెండో ద్వారం రెండో దర్వాజా దాటిన తర్వాత మెట్లయితే ఇలాగా ఉంటాయి. ఇక్కడైతే మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయి ఉంటాయి. కొద్దిసేపు పైకి వెళ్తుంటే ఇలాగా కొంచెం బెటర్గా ఉంటాయి మెట్లయితే. ఇక్కడ కూడా ఒక ఆర్చ్ ఉండే అలాగా కనిపిస్తుంది అప్పట్లో, కాకపోతే అది మొత్తం డ్యామేజ్ అయి ఉంది. అలాగే గోడలు కూడా అక్కడక్కడ మొత్తం డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇక్కడ నుండి కింది వైపు చూస్తే మొత్తం ఇలాగా సిటీ కనిపిస్తుంది. ఇది వచ్చేసి మూడో దర్వాజా. ఈ మూడో దర్వాజా వచ్చేసి సాధారణంగా నార్మల్గానే ఉంటుంది, నార్మల్ దర్వాజా లాగానే ఉంటుంది, గుహలాగా ఉంటుంది. మనం ఈ దర్వాజా ఈ గుహ లోపల నుండి మనము ఇంకా కోట పైకి వెళ్ళడానికైతే దారి ఉంటుంది. చూడండి ఇది ఎలా ఉందో. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొండ వ్యూ చాలా బాగుంటుంది, అలాగే ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీకెండ్లో ప్లాన్ చేసుకోవచ్చు. మూడో దర్వాజా మూడో ద్వారం దాటిన తర్వాత పైకి వెళ్ళడానికైతే దారి ఇలాగా ఉంటుంది. ఇక్కడ మెట్లు ఉండవు, ఏముండవు. అప్పట్లో ఉండే కావచ్చు, మొత్తం డ్యామేజ్ అయి ఉంది. కొన్ని వేల సంవత్సరాల నాటిది కాబట్టి మొత్తం డ్యామేజ్ అయి ఉన్నాయి. అలాగే లెఫ్ట్ సైడ్లో అయితే పైకి వెళ్తాంటే ఇలాగా కొండ అయితే కనిపిస్తుంది. మనము దాదాపు హాఫ్ వరకు మాత్రమే చేరుకున్నాము, ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడికి రావడం ఒక ఎత్తు అయితే ఇంకా పైకి వెళ్ళడం ఇంకో వంతు. చూడండి, ఈ గుట్ట పైనే మెట్లను అక్కడక్కడ ఇలాగా చెక్కారు. మొత్తం కంప్లీట్గా అయితే చెక్కలేదు. ఈ కొండ మొత్తం ఇలాగా నునుపుగా ఉంటుంది. అలాగే ఈ కొండ పైకి వెళ్ళాలి అంటే చెప్పులకు బదులు షూస్ వేసుకొస్తేనే బెటరు. షూస్తో అయితే ఈజీగా ఎక్కవచ్చు. ఈ కొండ పైకి వెళ్తా అంటే, ఈ గుట్ట పైకి వెళ్తా అంటే మనకు రైట్ సైడ్లో అయితే ఆంజనేయ స్వామి ఇలాగా దర్శనమిస్తాడు. ఇక్కడ మనము దర్శించుకొని మనము చుట్టూ అయితే చూసుకోవచ్చు. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఆ రాజుల కాలం నాటిదేనంట, చాలా ఓల్డ్గా ఉంది. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే చూడడానికి వెళ్ళాలి. ఇక్కడ టూ సైడ్స్ అయితే కొన్ని రూమ్స్ అయితే ఉన్నాయి. సైనికులు ఉండేవారంట. అలాగే గుర్రపు కొట్టల్లా కూడా ఉపయోగించేవారంట. అలాగే ఇక్కడ కాలువలాగుంది. మొత్తం ఈ గుట్ట పైన రాళ్ళ మీదనే మొత్తం కాలువలాగుంది. అప్పట్లో ఏం చేసేవారో తెలియదు. మీకేమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ కొండ ఎక్కేటప్పుడు అయితే మనము వాటర్ బాటిల్ క్యారీ చేయాలి. అలాగే ఏదైనా స్నాక్స్ ఉంటే స్నాక్స్ కూడా క్యారీ చేయాలి. క్యారీ చేసుకొని గుట్ట కొండ పైకి అయితే రావాలి. ఇక్కడ నుండి ఓఆర్ఆర్ కనిపిస్తుంది చూడండి. హైదరాబాద్ నుండి వరంగల్, వరంగల్ నుండి హైదరాబాద్కి పోయే ఓఆర్ఆర్ ఇక్కడ నుండి చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి.
అలాగే ఇక్కడ ఒక బండరాయి అయితే ఉంది, దానికి ఇలాగా హోల్ చేసి ఉంది. ఈ హోల్లో అప్పట్లో పిరంగులను వాడి శత్రువుల మీద దాడి చేసేవారంట. ఇక్కడ నుండి అయితే సిటీ వ్యూ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఈ కొండ కింద సైడ్ అయితే ఆంజనేయ స్వామి రామాలయం అయితే ఉంది. కావాలంటే మనం వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకోవచ్చు. అలాగే అక్కడక్కడ ఇలాగా హోల్ చేసి ఉంది. వీటి ద్వారా ఏం చేసేవాళ్ళో అంత ఐడియా లేదు, మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిని అప్పట్లో ధాన్యాగారాలుగా ఉపయోగించేవారంట, లేదా గుర్రపు కొట్టాల్లాగా ఉపయోగించేవారంట. మనము ఈ కొండను ఎక్కేటప్పుడైతే నాన్ స్టాప్గా వెళ్ళకుండా అక్కడక్కడ కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని అయితే పైకి వెళ్ళాలి. చూడండి, ఈ కొండ ఇక్కడ నుండి ఎలా కనిపిస్తుందో, తాబేలు ఆకారంలో కనిపిస్తుంది కదా. ఇంకో సైడ్ నుండి ఏనుగు కింద కూర్చున్న ఆకారంలా కనిపిస్తుంది చూడండి. అలాగే ఇక్కడ కొలనులు అయితే దాదాపు ఏడు నుండి ఆరు ఉంటాయి. మనకు స్పష్టంగా కనిపించే కొల కొలనులు అయితే దాదాపు త్రీ నుండి ఫోర్ ఉంటాయి. చూడండి, అప్పట్లోనే ఈ గుట్ట మీద ఈ కొలానులను తయారు చేసుకున్నారు. మనకు స్పష్టంగా కనిపించే కొలానులు అయితే దాదాపు కొన్ని మాత్రమే మనకు కనిపిస్తాయి. ఈ ఏకశిల కొండపైన చాలా ఆశ్చర్యంగా అనిపించేది ఏంటంటే ఈ కొలానులే. ఈ కొండపైన ఈ కొలానులో వాటర్ ఎలా నిల్వ ఉంటుందో కూడా ఇప్పటికీ అర్థం అవ్వదంట. ఈ కొండ పైకి ఎక్కుతా అంటే మధ్యలో మనకు మెట్లు కూడా రావు, జస్ట్ కొండ నునుపుగానే ఉంటుంది. అక్కడ నుండి మనం రావాలి. ఇంకా పైకి వెళ్తా అంటే ఇలాగ మెట్లు అయితే ఉన్నాయి. వాటి పక్కనే సపోర్ట్గా ఇలాగా ఐరన్ రాడ్స్తో ఇలాగ సపోర్ట్గా అయితే పట్టుకొని ఎక్కడానికి కట్టారు. అలాగే పక్క సైడ్ సైడ్ కూడా ఇలాగ చెక్కారు వెళ్ళడానికి నడవడానికి వీలుగా. మనకు ఏ దారి అనుకూలంగా ఉందో అది వేయించుకొని అయితే పైకి కొండ పైకి అయితే వెళ్ళాలి. ఇలాగా సగం వరకు పైకి వెళ్ళాక వెనక నుండి వ్యూ చూస్తే ఇలాగా కనిపిస్తుంది. అలాగే సిటీ వ్యూ కూడా చాలా చాలా బాగా అనిపిస్తుంది. అక్కడక్కడ కూర్చొని మనము పైకైతే రావచ్చు. ఇక్కడ చూడండి, ఏనుగు పడుకొని ఉన్నట్టు కనిపిస్తుంది కదా. అలాగే ఇటు నుండి చూస్తే తాబేలు ఆకారంలో కనిపిస్తుంది కదా. కోటను చేరుకునే ముందైతే ఇక్కడ గుట్ట ఇలా హైట్లో ఉంటుంది, స్ట్రేట్గా నిటారుగా ఉంటుంది. మెట్లయితే ఇలాగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడ కొంచెం హైట్లో ఉండి కింద సైడ్ ఇలాగ సైడ్కి డౌన్లో ఉంటుంది. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎండలు కూడా కొడుతూ ఉంటాయి కాబట్టి మనము స్కార్ఫ్ లాంటిది, క్యాప్ లాంటిది అయితే మనము క్యారీ చేయాలి. చూడ్డానికి అమ్మ ఈ కొండ ఎప్పుడు ఎక్కాలా అనిపిస్తుంది, కానీ చుట్టూ వ్యూ చూసుకుంటూ అలాగే ఆ చెట్ల మధ్య నుండి ఆ మెట్లను ఎక్కుతూ వస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే మోకాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళు, అలాగే హార్ట్ పేషెంట్లు, అలా ఎవరైనా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే గుట్టను ఎక్కకపోవడమే, ఈ కొండను ఎక్కకపోవడమే బెటరు. ఇలా కొండ పైకి వచ్చాక ఇక్కడ ఒక రూమ్ లాంటిది అయితే ఉంటుంది. పైన ఈ పిరంగి అయితే ఉంటుంది.
ఇది అప్పుడు రాజుల కాలం నాటిదంట, వేల సంవత్సరాల కాలం నాటిది. ఇక్కడైతే ఇలాగా ఉంది. నేను కూడా ఇలాగ ట్రై చేశాను, అది లేవని కూడా లేవట్లేదు. ఇక్కడ ఇక్కడ నుండి మొత్తం వ్యూ చూస్తే చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికైతే ఈ కొండ పైకి అయితే వచ్చేసాము, ఈ కోట దగ్గరకైతే వచ్చేసాము. ఇది రీసెంట్గా కట్టిందంట. ఇటు సైడ్ కనిపిస్తుంది కదా వైట్ అండ్ కలర్లో, అది వచ్చేసి ఓ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కట్టిందంట. ఇది అప్పుడు రాజుల కాలం నాటిదంట. ఇప్పుడు వరకైతే కొంతవరకు బాగానే ఉంది, అక్కడక్కడ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఈ కొండను, ఈ కోటను చాళుక్య వంశస్థులు పరిపాలించారంట. అలాగే కుతుబ్ షాహీలు కూడా చాలా రోజుల వరకు చాలా కాలం పరిపాలించారంట. తర్వాత సర్వాయి పాపన్న ఆధీనంలో కూడా కొన్ని రోజులు కూడా ఉండేదంట. అందుకే కింద మనం పైకి వస్తాంటే రైట్ సైడ్ లో సర్వాయి పాపన్న విగ్రహం కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ కోట కనిపిస్తుంది కదా, ఈ కోట పైకి వెళ్దాము. ఎలా వెళ్ళాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడ చిన్న కొలను అయితే ఉంది, స్విమ్మింగ్ పూల్ టైప్ ఉంది. ఈ స్విమ్మింగ్ పూల్ కూడా రాజుల కాలం నాటిదంట. ఇప్పుడు వరకు చెక్కు చెదరకుండా ఇలానే ఉంది ఈ స్విమ్మింగ్ పూల్ అయితే. ఈ కోట ఎక్కి పైనుండి వ్యూ చూస్తే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మూడు రకాల టెంపుల్ వ్యూస్ కూడా కనిపిస్తాయి. ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి యాదగిరి గుట్ట టెంపుల్. ఇది ఇక్కడ నుండి చాలా బాగా చాలా క్లియర్గా కనిపిస్తుంది. చుట్టూ గుట్టలు కూడా చాలా బాగా కనిపిస్తాయి. ఇప్పుడు కోట పైకి వెళ్దాము చూడండి. కోట పైకి వెళ్ళడానికి ఇలాగా మెట్లు అయితే ఉంటాయి. ఈ మెట్లు కూడా కొంతవరకు బాగానే ఉన్నాయి. లోపలైతే ఇలాగా ఉంది. ఈ కోట అయితే లోపల సైడ్ ఇలాగా ఉంది. ఇది దాదాపు కొన్ని ఏళ్ళ సంవత్సరం నాటిది కదా, ఇప్పుడు కూడా కొంతవరకు అయితే బాగానే ఉంది. ఇప్పుడు పైకి వెళ్దాము. ఇప్పుడు పైకి వెళ్ళడానికి ఇలాగ ఈ సందుల నుండి మెట్లు ఉంటాయి. మెట్లు అయితే పైకి వెళ్ళడానికి చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. కాకపోతే గోడలకి మొత్తం ఇలాగ పేర్లు రాశారు, అలాగే మొత్తం చెక్కినట్టు చేసేసారు ఇక్కడ చూడడానికి వచ్చేవాళ్ళు. మొత్తానికైతే కోట పైకి వచ్చేసాము. కోట పై నుండి వ్యూ చూస్తే చాలా బాగుంటుంది, మీరే చూడండి. కోట పైన సైడ్ కోట అయితే ఈ విధంగా ఉంటుంది. చుట్టూ వ్యూ అయితే ఇలాగా ఉంటుంది చూడండి. ఇక్కడ నుండి వరంగల్ టు హైదరాబాద్, హైదరాబాద్ టు వరంగల్కి వెళ్ళే ఓఆర్ఆర్ రోడ్ అయితే ఇలాగా క్లియర్గా కనిపిస్తుంది. Bhuvanagiri view, Bhuvanagiri road view మొత్తం ఇలాగా కనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్గా కనిపిస్తుంది. ఇక్కడ నుండి కోట పైన అలాగే కోట కింద సైడ్ వ్యూ ఎలా కనిపిస్తుందో చూడండి.
కోట పై నుండి చూస్తే ఈ భువనగిరి వ్యూ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఈ కోట పై నుండి మనకు స్వర్ణగిరి టెంపుల్ కూడా చాలా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ నుండి స్వర్ణగిరి టెంపుల్కి అయితే సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మనం భువనగిరికి వస్తే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. అలాగే యాదగిరి గుట్ట కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ కోటపై నుండి వ్యూ చూసుకొని మళ్ళీ కిందికైతే వెళ్తున్నాము. మళ్ళీ మనము ఏ దారి నుండి వచ్చామో ఆ దారి నుండే మళ్ళీ కోట కిందికైతే వెళ్ళాలి. మాకైతే చాలా బాగా అనిపించింది ఈ భువనగిరి కొండ అలాగే కోట. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. అలాగే వీకెండ్లో ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. భువనగిరి కోటకు రావడానికి బస్సు అవైలబుల్గా ఉంటాయి. అలాగే రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. బస్ స్టే బస్ స్టాప్ అయితే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే భువనగిరి రైల్వే స్టేషన్ అయితే ఇక్కడ నుండి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మేమైతే రిటర్న్ మళ్ళీ కిందికైతే వెళ్తున్నాము. ఇలాగా ఇక్కడ నుండి రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది చూడండి. రైల్వే స్టేషన్ ఇక్కడ నుండి టూ కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుంది. ఇప్పుడు బస్ స్టాప్ కూడా చూపిస్తాను చూడండి. పైనుండి అయితే ఇవి చాలా బాగా క్లియర్గా కనిపిస్తాయి. ఇది వచ్చేసి భువనగిరి బస్ స్టాప్. ఇంకో విషయం ఏంటంటే స్వదేశీ దర్శన్ గురించి. దర్శన్లో భాగంగా యాభై రెండు టూరిస్ట్ ప్లేస్లలో ఈ భువనగిరి కొండ కూడా ఒకటి ఉంది. అభివృద్ధి చేయడంలో ఇప్పటికే ఇండియాలో దాదాపు మొత్తం యాభై రెండు ప్లేస్లు ఎంపిక చేసుకున్నారంట. ఇందులో భువనగిరి ఫోర్ట్ కూడా ఒకటి. అలాగే ఈ భువనగిరి కొండను చేరుకోవాలి అంటే హైదరాబాద్ నుండి అరవై కిలోమీటర్, సికింద్రాబాద్ నుండి నలభై రెండు కిలోమీటర్ ఉంటుంది. విజయవాడ నుండి అయితే రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్లు. భువనగిరిలో రైల్వే స్టేషన్లు, బస్ స్టాప్లు ఆల్రెడీ ఉన్నాయి. మొత్తానికైతే భువనగిరి ఫోర్ట్, భువనగిరి కొండ గురించి విశేషాలు అయితే ఇవి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.